Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి యుండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉండేటువంటి జ్ఞానము రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. దేవుని కంటే ఎక్కువగా సైతానికి, దెయ్యాలకి, వీరికే ఎక్కువ భయపడుతున్నారు. కానీ సర్వోన్నతమైన దేవుని యందు, సృష్టికర్త యందు భయభక్తులు చాలామంది ఉంచలేకపోతూ ఉన్నారు, భయభక్తులు కనపరచలేకపోతూ ఉన్నారు. కాబట్టి జ్ఞానము, దేవుని జ్ఞానము తరిగిపోతూ ఉంది, లోక జ్ఞానము పెరిగిపోతూ ఉంది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు చదువుకున్నా చదువు లేకపోయినా వారు మంచి జ్ఞానమును పొందుకొని ఉంటారు. ఒక మనిషిలాగా, సంపూర్ణమైన మానవునిలాగా వారు జీవించగలరు. అలాగే దేవుని గూర్చిన, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివి గాని ఉన్నట్లయితే అదే వివేచనకు ఆధారము అని దేవుని లేఖనము సెలవిస్తూ ఉంది. జ్ఞానము, వివేచన లేకపోతే మానవుడు మనుగడ సాగించలేరు. ఈ లోకంలో వారు చేసేటువంటి పనులలో ఒకవేళ అభివృద్ధి పొందొచ్చేమో కానీ ఈ లోకాన్ని జయించలేరు, నిత్యరాజ్యాన్ని చేరుకోలేరు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధ దేవుని గుర్చిన తెలివి కలిగి ఉంటారో వారే నిజమైన జ్ఞానము, వివేచన కలిగినటువంటి వారు. వారు నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. ఈ లోకంలో కూడా వారు గొప్పవారిగా, లోకంలో కూడా ఆశీర్వదించబడిన వారిగా మంచి పేరును వారు సంపాదించుకుంటారని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. నీకు జ్ఞానము కొదువుగా ఉంది అని అంటే నన్ను అడగండి, నేను ఇస్తాను అని ప్రభువే వాగ్దానం చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందు భయభక్తులు నీవు కలిగి ఉన్నట్లయితే నీవు జ్ఞానివిగా ఈ లోకంలో ఉంటావు. అలాగే ఎప్పుడైతే నువ్వు నిజమైన సృష్టికర్తని, పరిశుద్ధమైన దేవుణ్ణి, పరిశుద్ధుడును ఎప్పుడైతే నువ్వు తెలివిగా తెలుసుకుంటావో అప్పుడు నీకు మంచి వివేచనను దేవుడు అనుగ్రహించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వీటికి మించినటువంటిది ఈ లోకంలో ఏది కూడా సాటి కాదు. వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు ఉన్నా దేవుని యందు భయభక్తులు లేకపోతే వ్యర్థమే. పరిశుద్ధ దేవుని గురించిన తెలివి లేకపోతే వ్యర్థమే. అవన్నీ కూడా ఈ మట్టిలో కలిసిపోయేటువంటివే. ఇప్పటికైనా ప్రభు యొక్క దేవుని యందు భయభక్తులను చక్కగా ఉంచి, అలాగే ఆయన పరిశుద్ధ దేవుని యొక్క తెలివిని మీరు పొందుకొని దేవునిలో ఆశీర్వదించబడండి అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు అయ్యా మీ యందు భయభక్తులు కలిగి మంచి జ్ఞానం పొందుకున్నట్టుకు సహాయము చేయండి. అయా ప్రభు, పరిశుద్ధమైన దేవుని యొక్క తెలివిని, వివేచన బిడ్డలు పొందుకొని ఆశీర్వదించబడుటకు సహాయము చేయండి అయ్యా. ఈ లోకంలో నశించిపోకుండా ప్రభువా, ఈ లోకంలోనైనా ప్రభా పరిశుద్ధుడా వారి శరీరమును ఆత్మను నశింప చేసుకోకుండా అయ్యా మంచి నాయన తెలివిని జ్ఞానమును దయచేసి దేవుని యందు భయభక్తులను దయచేసి ప్రతి బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయ్యా మీరేనైనా నిత్య రాజ్యాన్ని బిడ్డలకు దయచేసి అయ్యా కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.